ార్డ్ ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లస్ కోమన్ గారి సంకలనం నుండి ఆగస్ట్ ఒకటో తారీఖు కొరకైన వాగ్దానం మృతుల్లో నుండి సజీవులు అనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకుని రోమపత్రిక ఆరవ అధ్యాయం వచనం సమర్పించుకోవడాన్ని గురించి ఎవరు ప్రసంగం చేస్తుంటే వినడానికి వెళ్ళాను ప్రత్యేకంగా నాకు ఏ సందేహము దొరకలేదు గాని ఆ ప్రసంగికుడు ప్రాప్తించడానికి మొక్కళ్ళుని ఈ మాట అన్నాడు ప్రభు మా కోసం చనిపోయిన మనిషిని మేము నమ్మడం సబబే కదా ఇది నా మనసులో ముద్ర వేసుకుంది నేను ఇంటికి తిరిగి వెళ్ళిపోతూ దీని గురించి లోతుగా ఆలోచించాను నా జీవితంలో సమర్పణకి అర్థమేమిటి అని మనసులో ధ్యానించాను రోడ్డు మీద వినవస్తున్న వాహనాల రణగొణ ధ్వనుల్లో గుండా ఒక సందేహం నాకు సందేశం వినిపించింది నీ కోసం చనిపోయిన మనిషి మీద నీవు నమ్మకముంచు రైలు బండి ఎక్కి ఇంటికి ప్రయాణం సాగించాను ప్రయాణంలో ఆలోచిస్తున్నాను సమర్పణ జీవితంలో నేను ఎదుర్కొనవలసిన మార్పులు చేయాల్సిన త్యాగాలు భరించవలసిన నిరాశలు భయమేసింది ఇల్లు చేరుకొని నా గదిలోకి వెళ్లి మోకరించి ప్రార్థించాను నా పాత జీవితాన్ని జ్ఞాన తికి తెచ్చుకున్నాను నేను క్రైస్తవుడిని సంఘంలో కార్యనిర్వాహకుడిని సండే స్కూల్ సూపర్ గా పనిచేస్తున్నాను కూడా కానీ దేవునికి నా జీవితాన్ని పూర్తిగా సమర్పించలేదు కానీ నేను అలా నా జీవితాన్ని క్రీస్తుకు అంకితం చేస్తే నేను అతి ప్రియంగా ఎంచుకుంటున్నా నా పథకాలన్నీ వీగిపోవడాన్ని మనసులో పెంచుకున్న ఆశలన్నీ కూల్పోవడాన్ని తలుచుకుంటే భయమేసింది వీటన్నిటి కంటే శ్రేష్టమైన విషయాలను దేవుడు నా కోసం సిద్ధం చేసి ఉంచిన సంగతి నా ఊహకి తట్టలేదు నా మనస్సు వెనక్కి లాగింది కానీ చివరిగా ఒకసారి నన్ను ముంచెత్తే అలలాగా ఒక నిశ్చేత నన్ను ఒప్పించే శక్తి కమ్ముకున్నాయి నా కుమారుడా నీ కోసం చనిపోయిన మనిషిని నువ్వు నమ్మలేకపోతే ఇంకెవరిని నమ్ముతావు ఆ క్షణంలో నా మనసు కుదుట పడింది నా కోసం చనిపోయేటంతగా నన్ను ప్రేమించిన మనిషి తాను రక్షించిన వాళ్లను అన్ని సమయాల్లో నమ్మకంగా సంరక్షించడానికి ఉన్నాడు అన్న ధైర్యం వచ్చింది నీ కోసం చనిపోయిన వ్యక్తి మీద నీకు నమ్మకం ఉందా నీకు క్షేమకరం కాని పనులు వేటినన్నా నువ్వు చేపట్టబోతూ ఉంటే ఆయన వాటిని చెడగొడతాడనే నమ్మకం ఉండాలి నీకు మంచిని దేవునికి మహిమను తెచ్చిపెట్టే వాటికి ఆయన సహాయం చేస్తాడని నమ్మాలి ఈ లోకంలో నీకు ఏది మంచి మార్గము దాని వెంట ఆయన నేను నడిపిస్తాడని నిరభ్యంతరంగా నమ్మవచ్చు దేవుని గొర్రె పిల్ల ఇదిగో వస్తున్నాడు హద్దులన్నీ కూలద్రోసి అడ్డులేని నీ ప్రేమ బాటలోకి నీలోకే నీలోకే ఇదిగో వస్తున్నా ఈ లోకంలో జాగ్రత్తగా కాపాడుకుని తీసుకెళ్లిపోయేది కాదు మన జీవితం అది ఈ లోకంలో ఖర్చు పెట్టవలసినది ఆమె